దాని వలన.
హన్వాడ మండలం బుద్ధారం గ్రామానికి చెందిన కంచిమి గోపాల్ను రాష్ట్ర కార్యదర్శిగా నియమించి నియామక పత్రం ఇవ్వడం జరిగింది. సంఘం బలోపేతం కోసం నిరంతరం ఉద్యమించాలని పిలుపునిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ తొంభై తొమ్మిదిని విడుదల చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. దానివల్ల మాలలకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉన్నది. విద్యా ఉద్యోగ రంగాల్లో తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో ప్రకారం రోస్టర్ పాయింట్ ఇరవై రెండుగా కేటాయించడం జరిగింది. ఇరవై రెండు రోస్టర్ పాయింట్ ఉండడం వల్ల మాలలకు ఎక్కడ కూడా విద్యలు విద్యలో కానీ ఉద్యోగంలో కానీ ఎక్కడ కూడా అవకాశాలు లేకుండా పోతూ ఉన్నాయి. దీన్ని ప్రభుత్వం వెంటనే గుర్తించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మార్పు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడు మాలలకు ఏడు రోస్టర్ పాయింట్గా ఉన్నది. కానీ ఇప్పుడు రోస్టర్ పాయింట్ ఇరవై రెండు ఉండడం వల్ల ఉద్యోగ అవకాశాలు అనేది పూర్తిగా ఎక్కడ కూడా ఉండే పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి ప్రభుత్వం దీన్ని గుర్తించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా జీవో నెంబర్ తొంభై తొమ్మిది వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.